కాకదంత పరీక్షా న్యాయము అని ఒక న్యాయం ఉంది. అదేంటంటే కాకికి దంతాలు ఉన్నాయా లేవా అని చెప్పి నోరు తెరిచి పరీక్ష చేయటం అన్నమాట. అందరికీ తెలుసు కాకికి దంతాలు ఉండవని. ఉండవని తెలిసి కూడా దాంతో దంతాలు ఉన్నాయా అని పరీక్ష చేయటాన్నే కాకదంత పరీక్షా న్యాయం అని అంటారు. మనకు తెలుగులో కూడా ఇంకొక ఇడియం ఉంది. అదేంటంటే కోడిగుడ్డు మీద ఈకలు పీకటం అని. అందులో తప్పు ఏమి లేదని తెలుసు, ఏదో ఉందని చెప్పి చెప్పడానికి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. రాజకీయ పక్షాలు ఒక పక్షం ఇంకొక పక్షం మీద, ఇంకొక పక్షం ఇంకొక పక్షం మీద, వాడు ఆ తప్పులు చేశాడు ఈ తప్పులు చేశాడు అని చెప్పి లాగి లాగి పీకి పీకి ఇగో ఈ తప్పులు అని చెప్పి చెబుతూ ఉంటారు. దీన్నే కోడిగుడ్డు మీద ఈకలు పీకడం అని చెప్పి ఇంకో రకంగా తెలుగులో ఉంటుంటారు. సంస్కృత న్యాయంలో చెబితే కాకదంత పరీక్షా న్యాయం అని అంటారు. మిత్రులారా, మన వాళ్ళు రాజకీయాల్లో ప్రతిరోజు కాకదంత పరీక్షా న్యాయమే చేస్తూ ఉంటారు. చూద్దాం మరి.